తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఏ బండి ముందు పోకూడదు, కార్యకర్త సహకరించాలి. ఏ బండి ముందు పోకూడదు, సస్పెండ్ చేస్తారు కాబట్టి చూడండి. పైకి
చేస్తే ఆరిపోతు, వెన్ను చూపి పారిపోతు, అగ్గిలాగా మండుతోంది ఆత్మాభిమానం.
రోడ్డు దిగవద్దు.
దొరకాళ్లకు సలామనదు, గులాబీల గులామవదు, సమరానికి సై అంది ఆత్మాభిమానం.
మెల్ల మెల్ల మెల్ల, పశువులు వస్తున్నాయి, మెల్ల మెల్ల. బండ్లు వస్తున్నాయి, స్లో రా దయచేసి.
తొలి అడుగులు వేసినప్పుడు తెలంగాణ ఉద్యమం కడుపులోని మెతుకు తీసి కాపాడిందెవరు? తొలి అడుగులు వేసినప్పుడు తెలంగాణ ఉద్యమం కడుపులోని మెతుకు తీసి కాపాడిందెవరు?
రోడ్డు దిగవద్దు.
పది గెలవల యాభై సీట్లలో నాకు వంట పాడనంటే సవాలు గుర్తులు సత్యాలు అంటగట్టి ఖతం చేసే కుట్రలు తెలంగాణ చూస్తోంది పోరాడే నాయకం త్వరలోనే తేలుతుంది తండ్రి కొడుకు.
జై జై మాతా. ముగ్గురు ముగ్గురు రావాలి. స్లో స్లో బండి వాళ్ళ, స్లో బండి, ముందర బండి అన్ని ఎన్నుకోవాలి బండ్లు, ఎన్నుకోవాలి బండ్లు, ఎన్నుకోవాలి. యువమోర్చా, యువమోర్చం అంతా గూడెం సరే నువ్వు కింది కావాలి, కింది కావాలి. హలో, యువమోర్చా, యువమోర్చం అంతా యువమోర్చా బండి స్లో వాళ్ళ, స్లో వాళ్ళ, స్లో వాళ్ళ బండి. దయచేసి బ్యాగ్ ఎన్ని ఎన్నుకోవాలి బండ్లు, ఎన్నుకోవాలి బండ్లు. సైడ్ కావద్దు, ఆయన ఒక్కడే ఉండే ముందర బండి. పోని బండి, పోని బండి, పోని కొంచెం కొంచెం స్లో.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.